శాస్త్రవేత్తల బృందం పరిశోధన చేయడానికి కేదార్నాథ్ భీమశిల దగ్గరకు చేరుకున్నప్పుడు అక్కడ వారు దాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అక్కడ వచ్చిన వరద మొత్తం గుడి చుట్టూ విధ్వంసం సృష్టించిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో ఈ అద్భుత శిల ఒక యోధుడిలా వెళ్లి ఆ ఆలయం ముందు అడ్డుగా నిలబడింది. అంతెందుకు, ఈ అద్భుత శిల ఎక్కడి నుంచి వచ్చిందో ఆ అద్భుతాన్ని చూసిన శాస్త్రవేత్తలకు సైతం కన్నీళ్లు వచ్చాయంటే ఆ శిల ఎంత గొప్పదో కదా. మరి ఆ విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. విషయం ఏంటంటే 2013 జూన్ 16వ తేదీ అక్కడ నివసించే ప్రజలకు చాలా దుర్దినం అని చెప్పొచ్చు. ఈ వరదల్లో చాలామంది తమ ప్రియమైన ఇష్టమైన వారిని కోల్పోయారు. చాలా ఇళ్లు ధ్వంసమయ్యాయి. 2013 జూన్లో భారీ వర్షాలు కురిశాయి. చాలా రోజుల పాటు అలాగే కురుస్తూ ఉన్నాయి. కేదార్నాథ్ ఆలయానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గ్లేసియర్ సమీపంలో ఉన్న నదికి ఆనుకుని ఉన్న ఆనకట్ట తెగిపోయి నీరు చుట్టుపక్కల ఊళ్ల మీదకు పడింది. కానీ అదనపు నీటి కారణంగా ఎత్తు పల్లాలను చూడడానికి అన్నిటినీ ముంచి లేపింది. ప్రమాదం చాలా పెద్దది. ఆ బీభత్సం తలుచుకుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఆ సమయంలో ఈ మహా విపత్తును చూసిన ప్రతి వ్యక్తి మనసులోనూ ఒకే ఒక్క ప్రశ్న ఉంది. ఇప్పుడు ఎవరూ బతకరు అని అనుకున్నారు. కేదార్నాథ్ ఆలయం వైపు నీరు చాలా పెరిగింది. ఆలయాన్ని రక్షించే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. కానీ భగవంతుడు రక్షిస్తాడని, బాబా కేదార్నాథ్ ఉన్నట్టయితే భయపడాల్సిన అవసరం ఏముందని కేదార్నాథ్ వెళ్లిన భక్తులంతా అనుకున్నారు. కొందరు సాధువులు తమ కళ్లతో ఈ ఘోరాన్ని చూశారు. మరోవైపు జూన్ 16వ తేదీ రాత్రి 8:30 గంటల ప్రాంతంలో ఎగువ కొండపై నుంచి వరద నీరు ఆలయం వైపు పొంగుతూ వస్తోంది. గుడి చుట్టుపక్కల ఉన్నవారు కూడా భయపడ్డారు. చాలామంది పారిపోవడమే మంచిదని భావించారు. కానీ ఎవ్వరూ ఎటూ వెళ్లలేకపోయారు. యాత్రికులు ఆలయం లోపల ఉండి అంతా బాగానే ఉందని తమలో తాము మాట్లాడుకోవడం ప్రారంభించారు. కానీ నీటి ప్రవాహం చాలా వేగంగా వస్తోంది. ఆలయం నలుమూలలను నీటితో చుట్టుముట్టేసింది. ఇక ఇప్పుడు తాము తప్పించుకోలేమని వారి మనసులో భయపడుతూ ఉన్నారు. పైనుండి నీరు రాళ్లు రావడంతో పాటు ఈ భయంకరమైన వరద మొత్తం కేదార్ లోయను నాశనం చేసింది. ఇళ్లను, మనుషులను, పొలాలను అన్నిటినీ తనతో తీసుకుపోయింది. పర్వతాలలో బలమైన రాళ్లు విరిగిపోయాయి. దీని కారణంగా ఆలయం కూడా ప్రమాదంలో పడింది. ఆలయం మునిగిపోతుంది అని అనుకున్నారు. కానీ కేదారనాథ్ స్వామి తనను తాను, తన భక్తులను రక్షించుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు నదులు కూడా తమ మార్గాన్ని మార్చేసుకున్నాయి. అంటే అంతా ఆ కేదారనాథుడి లీల. జూన్ 16న కేదార్నాథ్ ఆలయానికి సమీపంలో ఉన్న సాధువులు తమ కళ్లతో ఈ అద్భుతాన్ని చూశారు. ఇంతకీ ఇంత పెద్ద విపత్తు నుండి ఆలయాన్ని రక్షించిన ఆ అద్భుతమేంటి? జూన్ 16న ఆలయం వైపు నీరు పెరగడం ప్రారంభించినప్పుడు ఇద్దరు సాధువులు ఆలయం సమీపంలోని స్తంభమెక్కి రాత్రి తమ ప్రాణాలను కాపాడుకున్నారు.
స్తంభం పైన ఉన్న సాధువులు ఆలయం వెనక ఉన్న ఎత్తైన పర్వతం నుండి వరదతో 90 కిలోమీటర్ల వేగంతో ఆలయం వైపు ఒక పెద్ద శిల కదులుతూ రావడాన్ని చూశారు. ఈ రాయి చాలా పెద్దది. ఈ బలమైన నీటి ప్రవాహంతో నేరుగా ఆలయాన్ని తాకి ఉంటే ఆలయం కూడా నేలమట్టమయ్యేది. కానీ ఆలయానికి కేవలం 50 అడుగుల దూరంలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఒక వింత జరిగింది. ఈ రాయి ఆలయం దగ్గర వరకు వచ్చింది, ఆగిపోయింది. ఆలయం సమీపంలో ఉన్న ప్రజలు ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ బండరాయి దొర్లుకుంటూ వెళ్లి ఆలయంలోకి వెళ్ళి ఉంటే పెద్ద ప్రమాదం జరిగిపోయేది. కానీ ఆ శిల ఆలయం ముందు వరకు వచ్చి ఆగిపోయింది. దాంతో వరద నీరు రెండు పాయలుగా చీలిపోయి అటు ఇటు ప్రవహించింది. దాంతో ఆలయం, అందులోని భక్తులు సురక్షితంగా ఉన్నారు. ఆ రాయి పైనుంచి వస్తుంటే ప్రతి ఒక్కరూ తమ మనసులో కేదార్నాథ్ అని జపించడం ప్రారంభించారు. కానీ బాబా కేదార్నాథ్ అద్భుతం చేశాడు. అతను ఆలయాన్ని అలాగే అక్కడ ఉన్న ప్రజలను రక్షించాడు. అందుకే అది భీమశిలగా పేరు తెచ్చుకుని భీముడి శరీరమంతా ఉండడంతో పాటు భీముడికి ఉన్నంత బలం కూడా ఉండడంతో ఆ శిలకు ఆ పేరును నామకరణం చేసి పూజలు చేయడం స్టార్ట్ చేశారు. ఈ శిల ఒక్కసారిగా గుడి దగ్గర ఎందుకు ఆగింది? ఈ దృశ్యాన్ని చూసినప్పుడు ఇది సహజమైన విషయంగా అనిపించలేదు చాలామందికి. అందరిలో ఒకే ఒక్క ప్రశ్న, ఎందుకంటే అప్పట్లో భారీ సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన భవనాలు నేలమట్టమయ్యాయి. అలాంటిది ఇంత క్లిష్ట పరిస్థితుల్లో ఈ ఆలయానికి ఏమీ జరగలేదు. శివభక్తులు దీనిని ఒక అద్భుతంగా భావిస్తారు. ప్రజలు ఈ అద్భుతాన్ని తమ కళ్లతో చూసినప్పుడు దేవుడు వాస్తవానికి కేదార్నాథ్ ఆలయంలో ఉన్నారని నమ్మడం మొదలుపెట్టారు. ఈ అద్భుతం కోసం ప్రజలు తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి కేదార్నాథ్ ఆలయంలో పూజలు చేస్తున్నారు. నిజంగా ఎంత రహస్యమైంది, అద్భుతమైంది. కేదార్నాథ్ ధామ్ ఆలయం శివుని పవిత్ర హిందూ తీర్థ స్థలాలలో ఒకటి. ఈ ఆలయం ఎంతో ప్రజాదరణ పొందింది కూడా. ఈ ఆలయానికి వెళ్లి పూజించిన వారికి అదృష్టం వరిస్తుంది అంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని సందర్శిస్తే ఎంతో మంచి పుణ్యం వస్తుంది అని కూడా చెప్తారు. ఇప్పుడు ఈ శిల విషయానికి వద్దాం. ఈ శిల వెడల్పు దాదాపు ఆలయ వెడల్పుతో సమానంగా ఉంటుంది. ఇది ఇంతటి వరదని అమాంతం ఆపేసింది. భీమశిల అనే పేరు వెనుక చాలా ఆసక్తికరమైన కథ ఉంది. హిందూ ఇతిహాసమైన మహాభారతంలోని పౌరాణిక వీరులైన పాండవుల ద్వారా ఈ భీమశిల అనేది మొదట్లో ఉండేదని చెప్తారు. పాండవ సోదరులలో భీముడు శివుడైన కేదారబాబాను వెంబడిస్తూ ఈ ప్రాంతానికొచ్చాడు. నేటికి ఆ శిల ఆది గురువు శంకరాచార్యుల సమాధికి సమీపంలో కేదారనాథ్ ఆలయం వెనుక కనిపిస్తూ ఉంటుంది. ఈ శిలకు ప్రజలు రోజూ పూజలు చేస్తారు. ఈ శిల ఆలయానికి సమీపంలోనే ఉండి ఆలయాన్ని కాపాడుతుండడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. అత్యంత వినాశకరమైన వరద సమయంలో సంభవించిన అద్భుత సంఘటన ఇది.
బాబా కేదార్నాథ్ ఆలయ తలుపులు 6 నెలలు మూసి ఉంటాయి, 6 నెలలు తెరిచి ఉంటాయి. ఈ విషయం తెలిసిందే. 2024 మే 10న బాబా కేదార్నాథ్ ఆలయ తలుపులు తెరిచారు. ఆలయ సిబ్బంది చాలామంది ఛాందసవాదులు శివుని పట్ల ప్రజల మనసులలోని విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. బాబా కేదార్నాథ్ను చూసేందుకు ఏటా పెద్ద సంఖ్యలో భక్తులొస్తుంటారు. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది భక్తులు ఎక్కువగా వచ్చే అవకాశాలున్నట్టు కనిపిస్తోంది. జనాల సంఖ్య పెరిగితే కేదార్నాథ్ ఆలయం చుట్టూ మెరుగుపరచడం, దర్శన ఏర్పాట్లు కూడా చేయడం సాధారణ విషయమే. ఎక్కువ మంది భక్తులు ఒకే రోజులో కేదార్నాథ్ స్వామిని దర్శనం చేసుకునేలా ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమస్యను సీరియస్గా తీసుకున్న ఉత్తరాఖండ్ ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకుంది. భారత హిమాలయాల్లోని కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రిని చారుధామ్ యాత్ర అంటారు. చరిత్రను పరిశీలిస్తే సుమారు 1200 సంవత్సరాల క్రితం చార్ధామ్ యాత్రకు శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి ప్రతి ఏటా ఈ తీర్థయాత్ర సంప్రదాయం నిరాటంకంగా కొనసాగుతోంది. ఈ యాత్రకు ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే యాత్రికులు ఏప్రిల్, మే నెలల్లో తెరిచి ఉంచే ఈ 4 పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. దీపావళి తర్వాత చలికాలంలో ఎముకలు కొరికే చలి, విపరీతమైన మంచు కారణంగా ఈ ఆలయ తలుపులను మూసేస్తారు. ద్వాపరయుగంలో ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించినట్టు పురాణాలు చెబుతున్నాయి. కేదార్నాథ్ ఆలయంలోని శివలింగం త్రిభుజాకారంలో ఉంటుంది. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత వేదవ్యాసుడి సూచనతో పాండవులు కేదార్నాథ్లో శివలింగాన్ని ప్రతిష్ఠించినట్టు మహాభారతం చెప్తోంది. గుప్తకాశిలో శివుడు నంది రూపంలో దర్శనమిస్తాడు. కేదారేశ్వరుని దర్శనం చేసుకుంటే విమోచనం లభిస్తుందని నమ్ముతారు. కేదార్నాథ్ ఒక్కటే కాదు, మహాశివుడి శరీర భాగాలు వివిధ ప్రాంతాల్లో వివిధ రూపాల్లో దర్శనమిస్తాయి. మన దేశంలో కేదార్నాథ్ యాత్ర నిజంగా హరిద్వార్ లేదా రిషికేశ్ నుంచి ప్రారంభమవుతుంది. దేవుడంటే విహారయాత్ర కోసమే కాదు, వెళ్లాల్సింది భక్తితో వెళ్ళాలి. భక్తితో దేవుణ్ణి ప్రార్థించాలి. ఆయనలో పూర్తిగా లీనమవ్వాలి. ఆయన్ని ధ్యానిస్తూ ఉండాలి. అప్పుడే ఆయన మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఆయన మీ మీద కరుణ చూపిస్తాడు. ఆయన మీద ప్రేమ ఉంటే చాలు, మీరు అనుకున్న పనులన్నీ పూర్తయిపోతాయి అని తెలుసుకోండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.